హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న Pappu మునగాకు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందాం. ఆ గిన్నెలో ఒక కప్పు నేను పెసరపప్పు తీసుకున్నానండి. మీరు కావలిస్తే కందిపప్పు కూడా తీసుకోవచ్చు. ఇది శుభ్రంగా కడుక్కొని అందులో ఫుల్గా వాటర్ వేసుకొని అందులో పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి 5 పచ్చిమిర్చి వేసుకున్నానండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ పొడవుగా కోసుకొని వేసుకున్నానండి. అలాగే పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇది ఉడికేలోగా మునగాకు శుభ్రం చేసుకొని పెట్టుకుందామండి కడుక్కొని. ఈ మునగాకులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో calcium, B vitamin, C vitamin, అలాగే ఐరన్, ఎన్నో విటమిన్స్ కలిగి ఉన్నదండి ఈ ఆకు. నిజంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకుని మనం వారంలో 2-3 సార్లు అయినా తినాలండి. ఇదిగోండి, ఇలా సగం ఉడికిన తర్వాత మునగాకుని యాడ్ చేసుకుందామండి. పిల్లలకు పెడితే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారంలో 2-3 సార్లు అయినా ఇలా పప్పులాగా పెట్టండి, పిల్లలు బాగా తింటారు. ఇప్పుడు మునగాకుని వేసుకున్నామండి. ఇప్పుడు కలుపుకొని ఉడికే వరకు, బాగా మెత్తగా ఉడికే వరకు మనం మూత వేసుకొని పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి, ఉడికిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికే వరకు చూసి ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. పెనం పెట్టుకుని ఆయిల్ పెట్టుకొని వెల్లుల్లిపాయ రబ్బలు వేసుకుందామండి. అలాగే కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, ఇంకా మీరు శనగపప్పు వేసుకున్న వాళ్ళు వేసుకోండి. నేను కొద్దిగా ఇందులో ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. కొద్దిగా ఇంగువ వేసుకున్నానండి. ఇప్పుడు కట్టేసుకుందామండి. ఈ Pappu మునగాకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.